ఓటర్ల రక్షణ ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి సమర్పించు.
ఈరోజు కొన్ని నీతి వాక్యాలు నీతి వాక్యాలు నేను చెప్తా, వాటిని మళ్ళీ మీరు రిపీట్ చేయండి, ఓకేనా? అబద్ధం చెప్పరాదు, నమ్మిన వారిని మోసం చేయరాదు, మానవ సేవే మాధవ సేవ, దొంగతనం చేయకూడదు. ఇంకా పాటిస్తారు కదా, పాటించాలి, ఓకేనా? నేటి బాలలే రేపటి పౌరులు. చెప్పండి, నేటి బాలలే రేపటి పౌరులు.
నా బర్త్డే రండి రండి, నా బర్త్డే అందరు రండి రా. రేపు అందరికి చాక్లెట్ తేవారా. మా మా అమ్మ చెప్పి చాక్లెట్ తెచ్చాలి. అక్క, రేపు నా బర్త్డే, అమ్మకి చెప్పి చాక్లెట్ ఇప్పి. సరే.
మహేశ్వర హోమ.
రేపు నువ్వు నీ బర్త్డే కదరా, స్కూల్లో ప్రామిస్ చేసి తెస్తాన్నావు కదరా చాక్లెట్. అమ్మకి చెప్పి రేపు చాక్లెట్ తెప్పియాలి. అమ్మాయి అమ్మాయి, రేపు నా బర్త్డే చాక్లెట్ చేస్తావా?
బర్త్డే చేసుకోవడానికి మన దగ్గర పైసలు ఎక్కడుందిరా? మళ్ళీ వచ్చే సంవత్సరం చేసుకుందాంలే. కానీ నువ్వైతే పోయి అగ్గిపెట్టె కొనుక్కోరా పో.
సరే.
ఏం తీసినావురా? జేబులో బిస్కెట్ అది చాక్లెట్ తీ. డబ్బులు చేపెట్టినావు కదా, చేసినావుగా, జేబులో ఎత్తి.
ఏం చేయాలి? ఏం చేయాలి?
ప్లీజ్.
నేను చెప్తా, అంటే తీయకూడదు కదా డబ్బులు నువ్వు చేపెట్టి.
సారీ.
నేను చెప్తా మీ అమ్మకి.
ప్లీజ్ బాబాయ్, బాబాయ్, రేపు నా బర్త్డే, మా ఫ్రెండ్స్ అందరూ చాక్లెట్ ఏమన్నారు.
అయితే తెస్తావా? డాడీ చెప్తా నేను.
వద్దు ప్లీజ్.
మీ అమ్మకి చెప్తా.
బాబాయ్, మా తమ్ముడు వచ్చిండా?
ఆ, వచ్చిండు. నేను బయట నుంచి లోపల రాజుగా ఈ బె- అగ్గిపీట, బిస్కెట్, ఈ చాక్లెట్ తీసుకొని పారిపోయిండు.
అరే తనుష్, తనుష్, మా తమ్ముడు కనపడ్డారా? రా.
ఆ బాబాయ్, మా బాబు వచ్చిండా?
మీ బాబు అయితే వచ్చిండు, అగిపిట్ట అగిపిట్ట కోసం వచ్చిండంట. ఏదో చాక్లెట్ బిస్కెట్ జేబులో ద- తీసుకొని దొంగతనం చేశాడంట. మా వాడు ఏదో అరిచాడంట. మరి ఎటు వెళ్ళాడు, వెళ్ళిపోయాడు. మరి రాలేదా ఇంతవరకు?
రాలేదుగా, ఇంటికి రాలేదు.
ఏమో మరి అటు వెళ్ళాడు మరి బయటికి, మరి ఏ సందులో పోయిండో ఏందో.
ఆ,
కానీ ఆ చాక్లెట్ మాత్రం రెండు జేబులు నింపుకొని పోయాడు.
అంతేనా?
ఆ.
ఓ, ఆయన బర్త్డే అంట, బర్త్డే తెలియక చేసిండు బాబాయ్.
ఆ, కరెక్టే కానీ మరి నేను వచ్చినప్పుడైనా అడగాలి కదా, నేను ఎంతో అంతో ఇచ్చేవాడిని కదా. సరే, డబ్బుల సమస్య కాదు, రేపైనా డబ్బులు అడిగేవాడిని.
చిన్నపిల్లలు తెలియదు. నేను ఇస్తాను పైసలు. చాక్లెట్లు అవన్నీ తీసుకుపోయిండు అని చెప్పిండు. మా నాన్న వాళ్ళకి చెప్పొద్దని అన్నాడు.
ఎంత భయపడ్డాడే.
ఎటు పోయిండో ఏమో. ఏం చేతాడు ఈరోజు?
అమ్మా నాన్న, ఈడ ఉండు తమ్ముడు.
సార్ ఆడికి వెళ్ళాలా?
ఇక్కడుందా?
భయపడ్డావా? ఆ, నీకు తప్పేం లేదురా. ఆ, ఎందుకు భయపడ్డావు? నేను మాట్లాడతా కదా. ఇంకోసారి అట్లా చేయకూడదు, ఓకేనా? ఆ?
మంచి
దొంగతనం చేయకూడదు. పైసలు నా దగ్గర తీసుకోవాలి, తీసుకోవాలి, ఓకేనా?
మా అమ్మ నాన్నకి ప్లీజ్ ప్లీజ్. మా ఫ్రెండ్స్ అందరూ చాక్లెట్ తెమ్మన్నారు, అందుకే చేసి మా అమ్మ నాన్నకి చెప్పొద్దు. తమ్ముడు కల్వరిస్తుంది.
ఏమైంది?
నైట్ హనీ సింగ్ నైట్ నుంచి కలవరిస్తుండు.
ఎందుకు
ఆయన బర్త్డే చేయాలి, బర్త్డే చేయాలి అని.
అని లేరా లేరా ఏమైంది?
తప్పైంది తప్పైంది అని నైట్ నుంచి.
ఏంది డాడీ? మా సారీ డాడీ, ఎప్పుడు ఎప్పుడు చేయను. మా ఫ్రెండ్స్ అందరు చాక్లెట్ ఏమన్నారు, రేపు నా బర్త్డే అని, అందుకే ఆ షాప్లో దొంగతనం చేసి.
బాబు నైట్ నుంచి కలవరిస్తుండు. ఆ, ఒకటే, నేను అబద్ధం ఆడను, ఆ, దొంగతనం చేయను. ఆ,
దొంగతనం ఎందుకు చేసినావు? ఏమా ఏమైంది?
మమ్మీ డబ్బు ఇవ్వకపోతే ప్రామిస్ చేసిండు మా స్కూల్లో బర్త్డే అని. అయితే దొంగతనం చేసిండు.
ఏం చేయలేదు, నువ్వు దొంగతనం చేయలేదు. ఓన్లీ తెలియక చాక్లెట్ తీసుకున్నావు, నీ ఫ్రెండ్స్ ప్రామిస్ చేసినావు కాబట్టి, అంతే కదా?
చెప్పకుండా మోసం చేయకుండా ఏమైనా ఇంజెక్షన్ ఉంటాయా డాక్టర్?
చాలా మంచి ప్రశ్న ఇచ్చినావమ్మా. అలాంటి మందులే సైంటిస్టులు కనిపెడితే మొదటగా మోసం చేసేటోళ్ళకు, అబద్ధం చెప్పేటోళ్ళకి ఇస్తే నిజంగా ప్రపంచం ఎంతో బాగుంటుంది. చూద్దాం.
అబద్ధం చెప్పకూడదు. చెప్పిందిగా కొన్ని నీతి వాక్యాలు. అబద్ధం చెప్పకూడదు, మోసం చేయకూడదు.
మాకు కూడా చెప్పారు, మా అందరికీ చెప్పారు. మనందరం మేము చిన్నపిల్లప్పుడు కూడా నేర్చుకున్నాం. కానీ ఏం చేస్తున్నాం? పెద్ద అయిన తర్వాత మర్చిపోతున్నాం. అట్లా మర్చిపోకూడదు. మీరు చిన్నప్పుడు చెప్పిన పాఠాలు, నీతి వాక్యాలను పాటిస్తే మీరు చాలా మంచివాళ్ళు అవుతారు. ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా నమ్మిన వాళ్ళని మోసం చేస్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు, ఎన్నో రకాలుగా చేస్తున్నారు. మిమ్మల్ని చూసి వాళ్ళు బుద్ధి తెచ్చుకుంటే దేశం ఎంతో బాగుపడుతుంది. ఇస్తా, కేక్ కట్ చేయి, చాక్లెట్ ఇస్తా, తీసుకెళ్ళి స్కూల్లో మీ పిల్లలకి. ఇప్పుడు ఈరోజు హనీ సింగ్ యొక్క బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాం. ఈ చాక్లెట్ తీసుకెళ్ళి రేపు మీ స్కూల్లో మీ ఫ్రెండ్స్ అందరికీ. ఓకే,
కేక్ కట్ చేయి.
కేక్ కట్ చేయి. ఈ లఘు చిత్రానికి మూలం రెండు వేల పద్నాలుగులో జరిగిన ఒక యథార్థ సంఘటన. ఒక పిల్లవాడు చాక్లెట్ కోసం వెళ్ళి ఎవరు లేనిది చూసి షాపులో డబ్బు దొంగతనం చేశాడు. ఆ యజమాని పట్టుకొని మీ తల్లిదండ్రులకు చెప్తా అని చెప్పినప్పుడు భయంతో తనకు తానుగా శిక్షించుకున్నాడు. తప్పు చేయడం మానవ సహజం, కానీ తన తప్పును తెలుసుకొని అది మళ్ళీ చేయకుండా ఉంటే ఎంతో మంచిది, సమాజం కూడా హర్షిస్తుంది. ఈ ఉదాహరణ ప్రజల సొమ్మును దోచుకునే బడా నాయకులు లేకుంటే బ్యాంకులను మోసం చేసేవారికి ఒక గుణపాఠంగా కావాలి.